నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఏంటండి మీరు కుజ భగవానుడికి సంబంధించి ఆయన గమనం రీత్యా ఫలితాలని మనం తెలియజే మీరు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాము. మరి వృషభ రాశి వారికి ఫెబ్ సిక్స్త్ నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతోందండి?
రైట్ పద్మిని, వ్యాపారస్తులకి అధిక ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి. వివాహానికి సంబంధించిన వైవాహిక జీవితంలో స్పౌస్కి సంబంధించిన ఖర్చులు ఎక్కువ అవుతాయి. అలాగే వైవాహిక జీవితంలో ఇప్పుడు స్పౌస్కి అంటే ఇక్కడ స్పౌస్కి సంబంధించిన ఖర్చులు అంటే మేబీ ఒక గిఫ్ట్ ఇవ్వచ్చు, గిఫ్ట్ ఇవ్వడానికి ఖర్చు అవ్వచ్చు. లేదంటే ఏదన్నా స్పౌస్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా ఒకటి స్పెండ్ చేస్తారు వీళ్ళు. ఇలాంటి వాటికి అవకాశం.
అది సంతోషకరంగానా మీ ఉద్దేశం?
సంతోషకరంగా, ఏదో హాస్పిటల్స్ అలా అయితే కాదు, డెఫినెట్ గా గిఫ్ట్ అంటే సంతోషమే కదా. Because ఇక్కడ ఆయన మనకి దృష్టిలు చూడాలి ఫస్ట్. ఇక్కడ ఆయన మనం చూడాల్సిన విషయం ఏంటంటే వృషభ రాశికి కుజుడు సెవెంత్ అండ్ ట్వెల్త్ లార్డ్ అవుతాడు. సెవెంత్ అండ్ ట్వెల్త్ లార్డ్ అవుతూ నైన్త్ హౌస్ లో ఉన్నాడు. సో నైన్త్ హౌస్ ఫార్చ్యూన్ అనమాట, భాగ్యస్థానం. సో భాగ్యస్థానంలో సెవెంత్ లార్డ్ నైన్త్ హౌస్ లో ఉండడం అనేది రాజయోగం.
మంచి మంచి ఓ మంచి పీరియడ్.
రాజయోగం, చాలా రాజయోగం. ఇదొక రాజయోగము. అందులో మనకి ఇక్కడ రుచక మహాపురుష యోగం కూడా ఉంది. ఈ నెల మనకి అందరికీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి అప్లికేబిలిటీ అయ్యే రుచక మహాపురుష యోగం. వృషభ రాశి వాళ్ళకి ప్లస్ ఏంటంటే రాజయోగం, రెండు కూడా. సో ఇక్కడ స్పౌస్కి ఏదైనా ఒక ఫార్చ్యూన్ జరగచ్చు. ఒకళ్ళు వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు అయితే వాళ్ళ హస్బెండ్స్కి బాగుంటుంది, మగవాళ్ళు అయితే వాళ్ళ స్పౌస్కి బాగుంటుంది. అలాగే ఇప్పుడు ట్వెల్త్ హౌస్ అనేది గిఫ్ట్ డీడ్ కూడా. మనకి ప్రతి రాశికి ప్రతి భావానికి అనేక కారకత్వాలు ఉంటాయి. సో మెనీ పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. అందులో మనం ట్వెల్త్ హౌస్ అంటే గిఫ్ట్ డీడ్స్ అని కూడా చెప్తాం. గిఫ్ట్ అనమాట, ఖర్చు ఎలానో గిఫ్ట్ కూడా ఉంటుంది. సో ఆనందంగా ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరికి ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవచ్చు, లేదా వీళ్ళే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఇది కుజుడు ఇస్తున్నాడు. అలాగే ఏదైనా ఎవరైనా హౌస్ అమ్మాలని అనుకొని అమ్మలేకపోతూ ఉంటే కనుక దానికి అవకాశం చాలా బాగా క్లియర్ క్లియర్ అవుతుంది.
క్లియర్ అయిపోతుందండి. ఆ ఇష్యూ
దానికి కుజుడు బాగా సహకరిస్తూ ఉన్నాడు. అలాగే ఆ అక్కడి నుంచి ఆయన తృతీయ స్థానాన్ని చూస్తున్నారు. వీళ్ళు జర్నీస్లో ప్రోగ్రాంలు కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటారు. ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ కూడా కొంచెం పోస్ట్పోన్ చేసుకునే అవకాశం ఉంది. పోస్ట్పోన్ చేసుకోకుండా వెళ్ళాలి.
వెళ్ళాలా? అదే అడగబోతున్నా, పోస్ట్పోన్ చేసుకోమంటారా వద్దంటారా అని.
వెళ్ళాలి, చేసుకోకుండా వెళ్ళాలి. ఎందుకు చేసుకుంటారంటే ప్రోగ్రామ్స్ పోస్ట్పోన్ కరెక్ట్గా వీళ్ళు ఒక చోటికి బయలుదేరాలని అనుకుంటారు. అనుకున్నప్పుడు ఫోన్ ద్వారా కావచ్చు, లేదంటే ఈమెయిల్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, ఏదో ఒక న్యూస్ చూస్తారు.
అది వాళ్ళకి కొంచెము అంత కంఫర్టబుల్‌గా అనిపించదు ఆ వార్త, ఆ న్యూసు.
ఆహా ఆహా
కొంచెం వాళ్ళకి డిస్టర్బ్ అవుతారు. డిస్టర్బ్ అయిన మైండ్ తోటి ఇంపార్టెంట్ పనికి ఎలా వెళ్తాం? Let us postpone for some time అనుకుంటాం కదా సహజంగా.
అవును.
సో, ఎందుకంటే ఇంపార్టెంట్ పనులుంటాయి డెఫినిట్‌గా. ఈ ఈ ఈ పె ఈ పీరియడ్‌లో ఇప్పుడు మనం తెలుసుకున్న పీరియడ్‌లో ఇంపార్టెంట్ పనులుంటాయి. కానీ ఇంపార్టెంట్ పనులకి భంగం కలిగే విధంగా ఇలాంటివి కూడా వస్తాయి. సో, బెటర్ థింగ్ ఏంటంటే పద్మిని, అవాయిడ్ చేసుకుంటూ, because అ అలాంటి న్యూస్‌లు వినకూడనివి, వీళ్ళకి కంఫర్టబుల్‌గా లేని న్యూస్‌లు విన్నా, చూసినా సరే ఇగ్నోర్ చేసుకుంటూ ఉంటే కనుక ఇప్పుడు ఆహ్, ఇక్కడ శనేశ్వరుడు టెస్టింగ్ అన్నమాట. <chuckles> శనేశ్వరుడి టెస్టింగ్‌ని జయించాలి. జయించి కనుక వీళ్ళెళ్తే కనుక ఆ పని బాగా సక్సెస్ అవుతుంది. సో, డెఫినిట్‌గా ఇంపార్టెంట్ పనులైతే పడతాయి ఈ మాసంలో. వాటిని వీళ్ళు ఎంత బాగా, లేదంటే డ్రైవింగ్‌లో వెళ్ళేప్పుడు ఇన్‌కేస్ వాళ్ళ జన్మజాతకంలో బాగా ఉందనుకోండి, కుజబలం బాగా ఉందనుకోండి, సప్ సపోజ్‌గా వాళ్ళ జన్మజాతకంలో కర్కాటక రాశిలో కుజుడున్నాడు, లేదా మకర రాశిలో కుజుడున్నాడు, మేష వృశ్చిక రాశిలో కుజుడున్నాడు అనుకోండి. ఇప్పుడు కర్కాటక రాశిలో కుజుడు ఉంటే ఏం చేస్తాడు? ఇక్కడ సోమసప్తక దృష్టి పడింది. మకర రాశిలో ఉన్న కుజుడు కర్కాటక రాశిలో ఉన్న కుజుడిని చూస్తే రాను. ఎప్పుడైనా టూ ఇక్కడ ఈ నెగెటివ్ కాంబినేషన్ అనేది ప్లస్ అవుతుంది. ఇప్పుడు మనకి దాని బదులు వైస్ వర్స ఏముంటుంది, వీళ్ళకి న్యూస్‌లో ఏదైనా హ్యాపీయెస్ట్ న్యూస్ చూడొచ్చు. వీళ్ళకి సంబంధించింది. డిస్కంఫర్ట్ పోయి ఆహ్, ఓవర్‌వెల్మింగ్ న్యూస్ ఏదైనా చూసే అవకాశం ఉంటుంది. సో, అలా ఉంటుంది. అంటే ఇక్కడ జన్మజాతకం కూడా కొంత అప్లై చేసుకోవాలి.
రైట్
సో, ఏదేమైనా సరే ప్రయాణాల్లో ఎక్కువగా ఫోన్‌లో మాట్లాడకుండా వెళ్ళడమే ఉత్తమం. అది కుజుడు ఏ స్థానంలో ఉన్నా ఉండనియండి.
రైట్
ఎందుకంటే వీరు డ్రైవ్ చేస్తూ ఎవరితో ఏమి మాట్లాడినా సరే, వీళ్ళు ఎంత సహృదయంతో అవతల వాళ్ళతో మాట్లాడినా తర్వాత రోజులు తర్వాత హ్మ్, అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యాక కావచ్చు, లేదా ఫార్టీ ఫైవ్ డేస్ లోపల కావచ్చు, దాన్ని ఆహ్, తప్ ఆహ్, దానికి స్పైసెస్ యాడ్ చేసి ఏవో మిస్‌లీడ్ చేసే మిస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుజుడు ఏ స్థానంలో ఉన్నా, ఎందుకంటే ఈ ఇబ్బంది రాకపోతే అలాగైనా రూట్ అవుతుంది.
రైట్.
ఇన్ కేస్ యంగర్ సిబ్లింగ్స్ ఉంటే, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే కనుక వాళ్ళకి స్వల్పంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఆహ్, ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫినాన్షియల్గా ఎలా ఉంటుందండి వృషభ రాశి వారికి?
గిఫ్ట్ ఇస్తారని చెప్పాం కదా!
ఖర్చులు అవుతాయి కదా, <laughs> డబ్బులు ఉండవు కదా అప్పుడు.
<laughs>
<laughs>
ఆ! ఇక్కడ అలా ఎందుకు ఆలోచించాలి పద్మిని?
రావటం నా నా ఉద్దేశం
హా! గిఫ్ట్ ఇస్తున్నారంటే ఎప్పుడు గిఫ్ట్ ఇస్తాను చెప్పండి మన దగ్గర?
ఉంటేనే కదా.
<laughs> సింపుల్. సో, అక్కడ లాజికల్లీ ఫైనాన్షియల్‌గా బావుంటుందని అర్థం.
ఓకే, బాగుంటుంది. హెల్త్ విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు.
వీళ్ళు కాదు, వీళ్ళు యంగర్ సిబ్లింగ్స్.
వీళ్ళ యంగర్ సిబ్లింగ్స్
యంగర్ సిబ్లింగ్స్ ఉంటే, what if younger siblings అందరికి ఉండాలని ఉండదు.
ఉండరు కదా,
తమ్ముడు చెల్లెలుగా భావించే వాళ్ళకి కూడా, ఒకవేళ అలా కూడా ఎవ్వరు లేరు, నాకు బయోలాజికల్‌గా ఉన్న వాళ్ళే తమ్ముడు చెల్లెలు, ఇంకెవరిని నేను అలా భావించను అని అనుకుంటే కనుక అప్పుడు ఆహ్, జర్నీస్ అప్పుడు ఆహ్, ఫోన్ మాట్లాడుకోవడం ఆహ్, అవాయిడ్ చేయాలి.
ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయండి పిల్లలకి.
హ్మ్.
సో పిల్లల విషయంలో ఎలా ఉండబోతుందండి వృషభ రాశి పిల్లలకి?
ఆహ్, వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి ఎగ్జామ్స్‌కైతే ఏ రకమైన ఇబ్బంది లేదండి. ఇంకా కుజుడు ఇక్కడ మనకి రుచక మహాపురుష యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి చురుకుదనాన్ని ఇస్తాడు బాగా పిల్లలకి చదువుకోవడానికి.
అదే కావాలి.
చాలా చురుగ్గా చదువుకుంటారు, చదువుకుని గుర్తు పెట్టుకుంటారు, పోటీ పెట్టుకుంటారు. వీళ్ళకంటే ఎక్కువ మార్కులు నాకు రావాలి అని ఆ పోటీ పెట్టుకుంటారు. చాలా మంచి ప్రశ్న తీసుకున్నారు. <chuckles> సో పోటీతత్వం పిల్లల్లో పెరుగుతుంది. హెల్తీ కాంపిటీషన్, కాంపిటీషన్ ఉండాలి. బట్ ఎక్స్ప్లాయిట్ కాంపిటీషన్ అనేది ఎప్పుడూ dangerous. But healthy competition always welcome కదా. అది హెల్దీ కాంపిటీషన్ ఇప్పుడు ఉంటుంది వీళ్ళకి.
రైట్. అయితే ఇప్పుడు అందరు తల్లులు బ- బెంగ ఇదే, ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, ఎలా చదువుతారో ఎలా రాస్తారో అని చెప్పి. ఆ, మరి అసలు ప్రకృతి కూడా కరెక్ట్ గా సెట్ చేసిందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మాఘమాసం ఎంటర్ అవడం తోటే శ్యామలాదేవి నవరాత్రులు వస్తూ ఉంటాయి.
అవును.
సరస్వతీదేవి, నీల సరస్వతి అంటే మాటలు కాదు, చదువుల తల్లి సరస్వతి కాబట్టి అమ్మవారిని విశేషంగా కొలుచుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయాల్సి ఉంటుంది.
<laughs> చెయ్యాలి. ఆ!
<laughs> ఆ, ఆ.
అదే అందుకే అన్నాను ఇందాక రాజశ్యామల అమ్మవారిని, వారాహి అమ్మవారిని ఆరాధించాలని.
రైట్.
ఎందుకంటే వారాహి అమ్మవారు మనం ఎక్స్ట్రీమ్ ఫామ్ కుజుడికి మనం చెప్పాలంటే వారాహి. ఎందుకంటే ఆవిడ సర్వసైన్య అధ్యక్షురాలు కదా, ఈయన కూడా వారియర్ కదండి.
అవునా?
సో అలాగా ఇక్కడ ఉన్నది రుచిక మహాపురుష యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి అది కంప్లీట్ గా బిస్టో చేసుకోవడానికి వృషభ రాశి వాళ్ళకి రాజశ్యామల అమ్మవారి ఆరాధన కూడా బాగా ఇంపాక్ట్ చూపిస్తుంది.
బ్యూటిఫుల్. రైట్ అండి. అయినప్పటికీ వీళ్ళు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి అంటే ఏ ఆరాధన చేసుకోవాల్సి ఉంటుందండి?
వీరు అమ్మవారి బలాన్ని బాగా పెంచుకుంటే ఇంకా బాగా ఉంటుంది. కర్కాటక రాశి మీద కుజుడు బాగా దృష్టి పెట్టాడు కాబట్టి this is the right time ఒక రకంగా. ఎందుకంటే ఈ మకర రాశిలో ఇప్పుడు ఉన్నాడు ఆయన, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయాడంటే వన్ ఇయర్ వరకు రాడు కాబట్టి ఈ వన్ ఇయర్ స్టెబిలైజ్ చేసే సిచ్యువేషన్స్ ఇప్పుడు వీళ్ళు కనుక అమ్మవారిని ఆరాధిస్తే వస్తుంది. లక్ష్మీ సహస్రం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం, ఇవన్నీ చదవడానికి మాకు టైం సరిపోదండి అనుకున్న వాళ్ళు ప్రతి నిమిషము కూడా శ్రీమాత్రే నమః అని మనసులో జపించుకుంటూ ఉంటే కనుక అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి చాలా మంచి శుభ సమయం. ఇక్కడ మనం ఒక విషయం మర్చిపోకూడదు, కుజుడు అంటే భూమిపుత్రుడు. సో అమ్మవారి పుత్రుడు కాబట్టి ఆయన అమ్మవారిని ఎంత
పూజలు ఎలాగో చేసుకుంటూ ఉంటాం, పర్వదినాలు వస్తుంటాయి, అంతేనండి?
అవును అంతేనండి. అవునండి, అవును. <chuckles>
రైట్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా మంచి పీరియడ్ గానే కన్సిడర్ చేయొచ్చు వృషభ రాశి వారికి ఈ నలభై ఐదు రోజులు కూడా. రైట్ అండి. Thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.